Hello అయ్యా, ఎవరండి?
Hello, ప్రైజ్ అయ్యగారు ప్రైజ్ లార్డ్ సార్.
వందనాలు సార్.
అయ్యా బాగున్నారా? అయ్యా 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 మాది విజయవాడ సార్, ఆ, సత్యనారాయణపురం.
సార్
ఆ, మనకేం లేదు సార్, కొంచెం మా ఫ్రెండ్ ఒక ఆయనకి క్యాన్సర్ ఉంది సార్.
ప్రార్థనలు పెడదాం సార్. ఆయన పేరు చెప్పండి.
ఆ, అతని పేరు దానియల్ సార్.
మీ పేరు దానియేలు. ఆయన పేరేంది? అదే క్యాన్సర్ ఉన్న ఆయన పేరు
అతని పేరు దానియల్ సార్, నా పేరు స్టీఫెన్ పాల్.
ఓ స్టీఫెన్ పాల్ గారు.
ఆ,
మంచిదండి. మీ ఫ్రెండ్ గారి కొరకు మీరు విశ్వాసంతో ప్రార్థన చేస్తారు. చిన్న కళ్ళు మూసుకోండి.
అయితే అయ్యగారు ఇప్పుడు అతన్ని ఏమన్నా తెమ్మంటారా సార్ ఏమన్నా మరి మన చర్చికి?
అయ్యారు అయ్యా అవసరం లేదు అయ్య గారు, మీరు విశ్వాసంతో ప్రార్థన చేయండి, మేము ప్రార్థన చేస్తాము.
ఆ,
దేవుడు కార్యం చేసి ఆయన స్వస్థపరిచినాక మీరు తీసుకొద్దరు కానీ.
ఆ, ఇంకోటంటే అయ్యగారు, అయితే విషయం ఏంటంటే సార్, అతనికి క్యాన్సర్ సార్.
ఓకేనా?
వాళ్ళ వాళ్ళ ఆవిడకేమో ఎయిడ్స్ సార్.
ఆహా, ఇద్దరికి.
ఈ- ఆ, అయితే పిల్లలు లేరు.
ఆహా,
ఆ విజయవాడలో రెండు మల్టీప్లెక్స్ బిల్డింగ్లు అవి ఉన్నాయి.
అదేలయ్యా
ఆ, వాళ్ళు బంగారు వ్యాపారం అది చేస్తారు.
అదేలయ్యా
అది చాలా ఇబ్బందుల్లో వాళ్ళు ఆ, క్షణం క్షణం నరకంగా అనేది.
అదేలయ్యా. అది
ఆ,
నాకు అనిపిస్తా ఉంది, అది శాపం వాళ్ళు తెచ్చుకున్నారు అయ్య గారు.
ఆ,
అది ఒక శాపం అంతే, ఏం లేదు. ఇప్పుడు అందుకని బైబిల్ రాయబడింది, యెహోవా ఉగ్రత వచ్చినప్పుడు వెండి బంగారం ఏమి మనం కాపాడవయ్య గారు.
ఉమ్,
ఎందుకంటే మనకి జపన్యా గ్రంథంలో ఒకటి పదిహేను రాయబడి ఉంటుంది.
అవునయ్యా.
అందుకని మనం ఆ నయోమోని కనుక శాపం తెచ్చుకొని దేవుని దగ్గర వదిలిపెట్టిపోయినట్లే, కుష్టి వ్యాధి కదా ఆయనకి.
ఉమ్, ఆ, ఉమ్.
మీరు ఎందుకంటే మీకు ఆల్రెడీ బైబిల్ తెలిసే ఉంటుంది, అందుకని.
నాకైతే తెలియదయ్యా నిజంగా. నేను బ- నేను బాప్టిజం తీసుకుని కూడా ఒక సంవత్సరం అయిందయ్యా.
దేవునికి స్తోత్రం.
ఆ, నేను బైబుల్ కూడా పెద్ద చదవను.
నాకైతే మీ పేరు రావటం కూడా లేదు, చదువు లేదు, కానీ దేవుడు స్వరంతో పిలుచుకొని ఆయన సేవ చేసుకుంటున్నాడు ఇరవై రెండు సంవత్సరాల నుంచి.
ఆ,
ఆయన కృపేనాయ్య గారు.
Praise lord sir.
Daniel ఆయన పేరు.
ఆ, అంతే సార్.
కళ్ళు మూసుకొని సార్ చిన్న ప్రార్థన చేస్తాం.
అయితే అయ్యగారు ఇప్పుడు మంది ఎక్కడ చర్చ ఎక్కడండి?
అయ్యా మంది మాచర్ల అండి, మాచర్ల, పల్నాడు జిల్లా.
మాచర్ల, పల్నాడు. ఆ, పల్నాడు అంటే ఇతను ఒక్కసారి తీసుకురావచ్చు అయ్యగారు.
తీసుకొద్దురు కానీ అయ్యారు, మీరు ఒకసారి తీసుకురావాలనుకున్నప్పుడు తీసుకురండి.
ఉమ్,
అంటే మనది ఏంటంటే చిన్న పరిచర్య,
ఆ,
నేను విశ్వాసంతో చేసుకుంటున్నా.
ఆ,
మేమేంటంటే ఏ సంస్థలో చేరకుండా ఇండిపెండెంట్ గా పరిచయం చేసుకుంటూ దేవుడి పిలుపు మేరకి మా పనులు మేము చేసుకుంటూ దేవుని యొక్క కృపలో కొనసాగించబడుతూ ఉన్నాం.
ఆ!
దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా కార్యాలు చేసుకుంటూ నడిపించబడుతున్నాం అనమాట.
అయ్యా! హ్మ్.
ఎందుకంటే ఎంతమంది సంస్థలో పిలిచారు శాలరీలు ఇస్తామని, దేవుడు మాకేంటంటే వద్దని చెప్పాడు.
హ్మ్.
మనం మనం ఏంటంటే దేవునిలో యథార్థంగా పరిచయం చేయాలనేది మన యొక్క ఉద్దేశం. సంస్థల్లో పోతే ఏంటంటే సిద్ధాంతాలు వాళ్ళు చెప్పిన దానికి లోబడి వెళ్ళిపోవాలి.
అది ఇప్పుడు ఇక్కడ విజయవాడలో పాలిమేనల్ గారు ఉన్నారు కదా!
అయ్యారు
ఆ! ఆళ్ళు ఈ వాస్తవంగా వాళ్ళు కూడా తీసుకెళ్ళాం అయ్యగారు. వాళ్ళ ఏదో చర్చి కట్టుకుంటామంటే కూడా ఇతను ఏడు లక్షల రూపాయలు ఇచ్చాడు.
అదేలేండి
ఆ! కాకపోతే ఏంటంటే అతని దగ్గర ఒక నిజమైన సేవ నాకు కనిపించలేదు అయ్యగారు.
అదే అదే ఈరోజు చాలా మంది ఇదే చెప్తుంది కదా గారు.
దాని వ
ఇప్పుడు ఇదే చాలా మంది ఏంటంటే లోకంలో ఏదో ఒక ధనం కోసమో లేకపోతే ఒక స్టేటస్ కోసమో చేస్తున్నారు. యథార్థంగా అనేది సేవ అనేది ఈరోజు చాలా కనుమరుగైపోతుంది అనమాట.
హ్మ్. అదే అయ్యా. అదే నాకు కొంచెం అర్థం కావట్లేదు. పాపం ఇలా ఇబ్బంది పడుతున్నారు. నేనేమన్నా
నేనైతే గారు నేను మీకు ఒకటి చెప్తాను చూడండి.
అయ్యా!
నేను ప్రార్థన చేస్తాను. ఈరోజు చెప్పారు కదా, ఆయన పేరు డానియల్ అని, వాళ్ళ భార్య గారి పేరు ఏంటండి?
హ్మ్. ఆ! మరియమ్మ సార్.
డానియల్ మరియమ్మ కోసం నేను ప్రార్థన చేస్తాను.
ఆ!
దేవుడు నాకు బయలుపరిచే దాన్ని బట్టి నేను చెప్తాను, ఏం ఇబ్బంది ఏం లేదు. ప్రార్థన చేస్తాను వాళ్ళ కోసం. దేవుడు కార్యం చేస్తాడు తప్పనిసరిగా. ఒకసారి తీసుకొని రావాలన్నప్పుడు తీసుకుని వద్దురు కానీ, చక్కగా మీరు రావాలనుకున్నప్పుడు వద్దురు కానీ.
ఆ! అయి అయితే సార్ ఆమెకు అంతకుముందు కొంచెం ఎయిడ్స్ అనేది లేదండి.
ఓకేనా సార్?
ఎప్పుడైతే వాళ్ళ పాలిమేనల్ గారి చర్చికెళ్లారో ఎళ్ళిన తర్వాత ఆరు నెలల తర్వాత ఎయిడ్స్ వచ్చింది ఈమెకి.
అబ్బా
ఆ! మరి ఏంది ఎందుకయింది అలాగా తెలియట్లేదు సార్. ఆ! అది ఎట్లా అయ్యగారు అది మరి చర్చిల్లో కూడా ఈ విధమైనటువంటి ఇబ్బంది ఉంటదా?
చర్చిల్లో కాదు కానీ గారు పోలా, ఆ షాప్ అనేది అక్కడికి పోయినాను పోలా.
హ్మ్. ఆ! అదే చాలా ఇబ్బంది పడుతున్నా.
సరే అట్లయితే ఒకసారి తీసుకురండి అయ్యా వాళ్ళని.
ఆ! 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 ఆ!
ఒకసారి తీసుకొస్తే ప్రార్థన చేద్దాం.
ఆ! ఇప్పుడు ఎ- ఎన్ని రోజులు ఉండాలండి అక్కడ మన వాళ్ళు?
అయ్యా
ఎన్ని రోజులు ఉండాలి స్టే చేయాలి సార్?
ఏం అవసరం లేదు, ఒక రోజు వచ్చిపోతే చాలు.
అంతే.
అయితే ఏంటంటే మా మా యొక్క లెక్కలు ఎట్లా ఉంటుందంటే, మాకు ఒకసారి రాయవరం సర్పంచ్ నాయుళ్ళు అబ్బాయి,
ఆ! ఆ!
వాళ్ళకి తొమ్మిది సంవత్సరాల పిల్లలు లేరు.
ఆ!
అయితే డాక్టర్ కాడికి పోతే గర్భసంచి చిన్నగా ఉంది ఆ అమ్మాయికి, పిల్లలు అందరూ ఇక మీరు ఓప్స్ పెట్టుకోమాకనని చెప్పేశారు.
ఆ! ఆ!
వాళ్ళేమో ఆ గ్రామానికి సర్పంచ్ అబ్బాయి బాగా కోటేశ్వర్లు అనమాట, ఆస్తిపరులు.
ఆ! ఆ!
అయితే ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే, మరి ఇంకా సంతానం లేకపోతే వారసత్వం నిలబడదు కదా అబ్బాయి, నీ వంశం, ఇంకో పెళ్లి చేయాలని అనుకున్నారంట.
ఆ! ఆ!
పాపం అమ్మాయి ఏడ్చి, ఆ అబ్బాయి ఏడ్చి ఒకసారి మన అక్కడ రాయవరం మాకు చిన్న సంఘం ఉంది, మాచర్ల రాయవరం రెండు సంఘాలు చూసుకుంటాను నేను.
ఆ!
ఒకసారి వచ్చి నన్ను అడిగాడు, ఎట్లాంటి పరిస్థితి, మా ఇంట్లో వాళ్ళు వేరే పెళ్లి చేస్తామంటున్నారు, మాకేం పిల్లలు లేరు
ఆ! ఆ!
అని చెప్తే నేను చెప్పానయ్యా, నాకైతే మనుషులకైతే అసాధ్యం ఏదైనా, మేము మనమందరం మనుషులు, కానీ మానవ శక్తిని మించిన శక్తి ఒకటి దైవ శక్తి ఉంది.
అంతే. ఆ!
ఏంది ఆయనకు అసాధ్యం కాదు కదా, ఆయన సృష్టికర్త, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని స్పష్టంగా రాయబడింది.
అవును. ఆ!
మరి శారా గర్భాన్ని వంద సంవత్సరాలు మృతతుల్యం అయిపోయినా తెరిచాడు దేవుడు.
అవును. వంద సంవత్సరాలు ఉన్నట్టు నేను నాకు పాస్టర్ గారు కూడా చెప్పారండి. వంద సంవత్సరాలు ఆహ్, దేవుడు గర్భఫలం ఇచ్చాడని.
<laughs> అవును అవును, అందుకని మరి నీకు అసాధ్యమైనది కాదు, మరి మీరు వస్తే చక్కగా రండి, ఒక ఏడు శుక్రవారాలు ఉపవాసం ఉండి రమ్మని చెప్పాను.
ఆ! పాస్టర్ గారు. ఆ!
ఇంకా ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కూడా చక్కగా శుక్రవారం రోజు ఉపవాసం ఉండి వచ్చి కొద్ది చర్చిలో కూర్చొని ప్రార్థన చేసుకొని సాయంకాలం ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయారు. అట్లా ఏడు వారాలు వచ్చారు.
ఆ!
తర్వాత ఏడు వారాలు అయిపోయినాక అమ్మాయికి మూడో నెల.
Praise lord.
ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలు, Prasanna, Pravalika, Pranathi, ముగ్గురు పేరు, ముగ్గురు ఆడపిల్లలు చక్కగా.
Praise Lord. Praise Lord. ఆ! అయ్యా! అయ్యా!
ఆ అట్లా
మీ ద మీ దగ్గరికొచ్చినాక గర్భిణి అనిందా అయ్యా?
అవునయ్యా అవును,
ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్ అయ్యా.
అది దేవుడు కార్యం చేశాడు. మేము మనం పోని ప్రార్థన మాత్రం చేసాం, వాళ్ళు విశ్వాసం ఉంటే కార్యం దేవుడు చేశాడు.
ఆ!
నేనే నేను కూడా మా మామూలుగా వ్యక్తిని ప్రార్థన చేసేవాడిని ఎంతవరకు.
అంతే మనదేముందయ్యా. మనం చేసే పని మనం చేస్తాం.
అది చాలా మంది అంటారు నేను చేసాను అంటారు, కానీ మనదేం లేదండి.
దేవుడిస్తాడు.
మనల్ని ఊరికట్లా ప్రార్థన చేయటానికి ఆయన ఒక పనిముట్టుగా పెట్టుకున్నాడు, కార్యం చేసేది ఆయన.
అయ్యా! ఇప్పుడు ఏదైనా ఆహ్, ఆ దేవాది దేవుడు మీ ద్వారానే కార్యం చేయించాడయ్యా. లేదంటే అవ్వదు కదా!
ఆ అందుకని అది మన పనిముట్టు. అవును వాడుకున్నాడు అంటే మనల్ని ఏంటంటే మన ప్రార్థనని దేవుడు వాడుకొని కార్యం చేశాడు అది.
అవును. అవును. ఇప్పుడు అంతకుముందు కూడా తన భర్త కాపురం చేశాడు.
అవును
తర్వాత మీరెప్పుడైతే మీ ద్వారా కార్యం చేశాడో ఆ దేవుడు కార్యం ఆ!
అవును అవును, ఆ గారి ఆ గర్భం తెరవబడింది అయ్యా.
గాది మీరు చేసినట్టు దాన్ని బట్టి మీ మీరు చేసిన తర్వాతే గర్భం తెరవబడింది.
అవును
మరి అంతకుముందు కూడా ఆయన కాపురం చేసేది కావలేదు కదా!
అవునయ్యా అవును. ఎందుకంటే దేవుడు నాతో మాట్లాడాడు. నేను చేనుకాడ పనుకుంటే దేవుడు నన్ను పిలిచిన విధానం కూడా అంతే.
ఆ! ఆ!
నేను ఏర్పరచుకున్న పాత్ర లేచి నా పరిచయం చేయమన్నాడు.
అబ్బా!
దిగి దిగ్గని లేచి చూస్తే మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు, అంటే నిద్ర కూడా బాగాలేదు.
ఆ! ఆ!
అక్కడ మోటార్ యొక్క బండ ఉంటే ఆ బండ మీద అరుగు మీద పనుకు కన్ను మూసుకున్నా, ఇంకా నిద్ర పట్టల.
ఆ!
స్వరం నాకు వినపడతాను దగ్గర, నా చెవి దగ్గర నోరు పెట్టి చెప్పినట్టుగా.
అబ్బా!
ఆ నేను ఏర్పరచుకున్న పాత్ర లేచి నా పరిచర్య చేయమని.
ఆ! ఆ!
దిగ్గని లేచి చూస్తే ఎవరు కనుచూపు మేరలు ఎవరు లేరు.
అబ్బబ్బబ్బబ్బా!
అరే ఏంది స్వరం అని నేను అప్పుడు చర్చిలో విశ్వాసిగా ఉంటున్నాను, దీపెందుకు మందిరంలో.
ఆ! ఆ!
అక్కడ బ్రదర్ అంటారు వాళ్ళని, మరి మీకు ఐడియా ఉందో లేదో, తెల్ల బట్టలు వేసుకుంటుంటారు దీపెంచుకొస్తని.
ఆ! ఆ! ఆ!
అక్కడికి వెళ్ళి చెప్తే వాళ్ళ సిద్ధాంతాలు ఏంటంటే పెళ్ళైన వాళ్ళు సేవకు పనికిరాని అనేది సిద్ధాంతం వాళ్ళది.
ఓకే.
అయితే బ్రదర్ గారి కాడికి వెళ్ళి ఇట్లా స్వరం, అమ్మ అది పెద్ద సైతానయ్యా, నువ్వు సేవకు పనికిరావు, నీకు పెళ్ళి ఇద్దరు పిల్లలు కదా
హ్మ్. హ్మ్.
అని చెప్పాడు. ఏమో మరి మనకేం తెలుసు, నిజమే కావాలా, మనకేం తెలియదు కదా, మేము పనికిరాని
మీతో దేవుడు మాట్లాడితే సైతానని అన్నారా?
<laughs> సైతాను పెళ్ళి వాళ్ళ సిద్ధాంతం అటువంటిది అనమాట.
ఆ!
ఎందుకంటే పెళ్ళైన వాళ్ళు సేవ చేయకూడదు అనేది వాళ్ళ సిద్ధాంతం.
అదే మీతో దేవుడు మాట్లాడినా కూడా సైతాన్ అని చెప్పి ఇట్లా ఏమార్చారు మిమ్మల్ని.
ఆ అంటే సరే నాకు కూడా తెలియదు కదా, సరేలే ఏం గట్ట అయితే జాగ్రత్తగా ఉండు, ఇంకా ఎక్కువ ప్రార్థన చేసుకో, సైతాన్ దగ్గరికి రాకుండా అన్నారు.
హ్మ్.
అంటే సరేలే అని చెప్పేసి నేను ఇంకా ఎక్కువగా ప్రార్థనలో ఉంటా, ప్రార్థన చేసుకుంటున్నా. మళ్ళీ మూడు రోజులు గడిచి నాకేం జరిగిందంటే, నేను మధ్యాహ్నం మళ్ళీ అదే మధ్యాహ్నం టైంలో
హ్మ్.
కొంచెం బైబిల్ చదువుకొని అట్లా కళ్ళు మూసుకున్నా.
హ్మ్.
ఇంకా నిద్ర కూడా బట్టల.
ఆ!
ఒక వ్యక్తిలాగా గబగబా నా దగ్గరకు వచ్చాడు ఒక ఆయన.
ఆ!
వచ్చి నా తల మీద ఆయన కుడి చేపెట్టి, దావీదు మీద ఉంచిన ప్రార్థన అభిషేకం నీ మీద ఉంచుతున్నానని ఆ తల మీద చేపెట్టి అభిషేకించి ప్రార్థించి వెళ్ళిపోయాడు.
ఆ! Praise lord.
దిగ్గున కళ్ళు తెరిచి చూస్తే ఎవరు లేరు.
ఆ!
మళ్ళా వెళ్ళి చెప్తే, వామ్మో ఇది నిన్ను వెంటాడుతున్నాయే పెద్ద సైతాన్, ఇది
ఆ!
ఇది నిన్ను వదిలిపెట్టేటట్లేదు, గట్టిగా ప్రార్థన చేసుకో, ఉపవాసం ఉండమన్నారు.
ఆ!
ఓరి ఇదేంటన్నా ఆయన, నేనేం చేశానా, నేను ఇంకా చక్కగా దేవుని నమ్ముకుని ప్రార్థనకు వస్తా, బాగా ప్రార్థన చేసుకుంటే ఇదేంది నామడు పడదని ఇక మూడు రోజులు ఉపవాసం ఉండాలనుకున్నా నేను గట్టిగా అనుకుని ఇంకా ఉపవాసం ఉండ ఇంటికి వచ్చేటప్పుడు నేను ఇస్త్రీ చేస్తున్నా, మేము సాకలలో ఇస్త్రీ బండి వేసుకుని ఇస్త్రీ చేద్దామని బయటికి వెళ్ళా.
ఆ! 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 ఆ!
ఇంకా నాలో నెమ్మది లేదు అయ్య గారు.
ఆ!
అరే ఏ ఎదుగుతూనే ఉంది స్వరం వినపడుతుంది, ఒక మనిషిలో వచ్చి ప్రార్థన చేసిపోతుండు, ఆడిపోతున్న సైతాన్ అంటున్నారు, ఇంకా అసలు ఇస్త్రీ చేయలేకపోతుంది, ఒక మనోవ్యధలాగా పడుతుంది నాకు.
అయ్యా!
ఇదేంది నాయన ఆడిపోతే అలా అంటున్నారు, ఎడపోతే ఎడ జరుగుతుంది, ఇది నాయంలో బట్టలేదు, ఇది దేవుడా దెయ్యమా?
హ్మ్.
ఇంకా నాకు ఒక మనోవ్యాధి పడి ఇంకా చేయలేక బండి తీసుకుని ఇంటికి వచ్చేసి ఇంటికి వచ్చేసి ఇంకా అసలు ఒకసారి నిలబడలేకపోతున్నా, ఒక పని చేయలేకపోతున్నా, ఇది ఒక ఏదో ఇదైపోయింది నాకు.
హ్మ్. ఆ!
ఇంకా బండి ఆడబెట్టి ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకొని బైబిల్ మొదలు పెట్టుకుని సాపేసుకొని ఇంకా మోకాలు వేసి, ప్రభువా దేవుడా దెయ్యమా ఇది, పాస్టర్ గారి కాడికి బ్రదర్ గారి కాడికి పోతే అట్లా చెప్తున్నారు, ఏదో నాకు ఇది జరుగుతుంది అని.
ఆ! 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 హ్మ్.
ఇంకా ఒక పదిహేను నిమిషాలు అంతే పెద్ద మోకాల మీద ఉండండి.
ఆ! పెద్ద మోకాళ్ళ మీద పెట్టారు.
ఆ తలుపేసుకున్నా కదా, ఒళ్ళంతా దిగ చెమటలు పోసింది, ఇక ఊపి గాలి లేక.
ఆ!
ఇక చెమటలు పోసి ఒళ్ళంతా చెమటలతో ఉంటే ఒక చల్లటి గాలి, నా ఫీలింగ్ నిజంగా ఆ చల్లటి గాలి వచ్చి తాగితే నేను ఒక ఫ్రిడ్జ్ లో ఉన్నట్టు అయిపోయానండి.
హ్మ్. హ్మ్.
నా ఒళ్ళంతా చల్లగా అయిపోయింది.
Praise Lord.
So my glory if the my Lord every king my worship the heal.
Praise Lord. Praise Lord. ఆ!
So my Lord Jesus if the my heal so my heal oh the my glory. అయా స్తోత్రం స్తోత్రం. ఒకలా చల్లటి గాలి వచ్చి నన్ను అలా తాకింది అయ్యా.
అయ్ ఇప్పుడు అయ్యా ఆయన ఏ ఏ- ఏ భాష సార్ మాట్లాడింది ఇప్పుడు యాక్చువల్ గా?
అయ్యా
ఆయన ఆయన తెలుగులో మాట్లాడారా దేవుడు? ఆ!
అసలు తెలుగులోనే మాట్లాడాడు అయ్యా. నిజంగా నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే దేవుడు ఎవరి స్వభాషతో వాళ్ళతో మాట్లాడతాడండి.
ఆ, అంటే నాకు పాస్టర్ గారు చెప్పింది ఏంటంటే అయ్య గారు, ఆ యేసు ప్రభులు వారిది అరమైకి భాష.
ఆ లేదు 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 లేదు.
ఆ!
ఇప్పుడు పౌలుతో మాట్లాడాడు ప్రభు. పౌలుని దర్శించినప్పుడు ఏంది, పౌలు ఏ భాష వాడైతాడో ఆ భాషతోనే మాట్లాడాడు దేవుడు.
ఆ! ఆ!
ఆ ఇప్పుడు నాకు ఇంగ్లీష్ లో మాట్లాడితే నాకేం తెలుస్తుంది? ఇప్పుడు నాకు ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ లో దేవుడు మాట్లాడాడు అనుకుందాం, నాకేం తెలుస్తుంది?
ఆ!
సరే దేవుడు ఎవ్రీ భాషలో మాట్లాడాడు అనుకుందాం, మనకేం తెలుస్తుంది?
ఆ! ఆ! ఆ!
దేవుడు ఏ ఒక్క వ్యక్తితో మాట్లాడతాడో ఆ ఒక్క వ్యక్తి స్వభాషతోనే మాట్లాడతాడు.
అయ్యా చిన్న డౌట్ ఏమనుకోవద్దు.
ఆ చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు తెలుగులో మాట్లాడే వాళ్ళతో తెలుగు మాట్లాడతాడు, ఇంగ్లీష్‌తో మాట్లాడే వాళ్ళతో ఇంగ్లీష్‌తో మాట్లాడతాడు, మరి ఉర్దూ మాట్లాడేవాడితో ఉర్దూ మాట్లాడతాడు.
అవును అంతే.
ఇప్పుడు మాటలు రాని వాళ్ళు ఉంటారు సార్ మగవాళ్ళు.
ఆ
మరి వాళ్ళతో ఏ భాష మాట్లాడతారు సార్? అది కొంచెం డౌట్.
అంటే మాటలు రాని వారితో వాళ్ళకి వినపడుద్ది కదండి, వాళ్ళతో మాట్లాడాల్సింది ఏముంది, వాళ్ళకి ఏ భాష వస్తే ఆ భాషతోనే మాట్లాడదు, వాళ్ళకి తెలుసు కదా ఇప్పుడు అన్ని.
ఆ! అంటే ఆయనకి ఏ భాష వస్తుందో దేవుడికి అర్థమైపోయింది.
అంతే. ఇప్పుడు ఆయన హృదయాంతరంగాలు ఎరిగిన వాడు కదండి.
ఆయన ఏ ఆ! ఆ!
ఇప్పుడు ఆలోచన మన మైండ్ లోనికి వచ్చిన ఆలోచన కూడా దేవుడు తెలిసిపోద్ది కదా.
ఆ! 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 ఆ!
ఇప్పుడు మనం అంటే మనుషులు అండి. అదే నేను అనేది, ఇప్పుడు మానవ శక్తిని మించిన శక్తి ఏంటంటే దైవ. ఇప్పుడు నువ్వు నేను ఉన్నామండి, మన కంటికి కనపడేది చూస్తాం, కంటికి కనపడినవి ఉన్నాయి అదృశ్యమైనవి, అవి నువ్వు నేను చూడగలమా?
అవునయ్య గారు.
మరి అదృశ్యమైన దేవుడు అన్నమాట.
అవును.
అందుకని దృశ్యమైన వాటినే కాదు అదృశ్యమైన వాటిని చూడగలిగే శక్తి దేవుంది.
అవును.
ఆ దైవ శక్తి మన మీదకి వచ్చినప్పుడు మనం అదృశ్యమైనవి భవిష్యత్తును కూడా చూడగలుగుతామండి. అది మన శక్తి కాదు, దైవ శక్తి. ఇప్పుడు నేనున్నా కొంచెం స్తోత్రం చేసి ప్రార్థన చేస్తే నా భాష మాట్లా మారిపోద్ది.
ఆ!
అనేక భాషల్లో ప్రార్థన చేసుకుంటే ఎంతసేపు అయినా
ఆ! అప్పుడు వాస్తవంగా యేసువారు కూడా చెప్పారని ఒక ప్రార్థనలో చెప్పారండి.
సార్.
వారు పావులను ఎత్తిపట్టుకొందురు, హానికరము దాగి ఏది తాగినను ఏమి కాదు, కొత్త భాషలు మాట్లాడుదురు.
అవును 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 అవును.
ఆ! Praise lord.
Mark సువార్త పదహారు పదహారు పదహారులో ఉంటుందండి.
ఆ!
నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును, నమ్మి బాప్తీసం పొందిన వారి వల్ల ఈ సూచక్రియలు కనపడునని చెప్తాడు.
ఆ!
అప్పుడు అపొస్తలులతో చెప్తాడు అనమాట దేవుడు.
హ్మ్.
వారు మరణకరమైనది ఏది త్రాగినా వారికి హాని చేయదు, వారి పాములు ఎత్తి పట్టుకుందరు, వారు కొత్త భాషలు మాట్లాడతారని దేవుడు చెప్తాడు.
హ్మ్. అవునవును అయ్యగారు.
ఎంత మానవ శక్తిని మించిన దేవుని శక్తి ఉంటుందండి, అది మనిషి కంటికి కనపడదు.
అయ్యా ఇప్పుడు కొత్త భాషలు అవన్నీ ఓకే. మరి ఇది పాముని ఎత్తి పట్టుకోవటం మరి ఇది కూడా ఆ!
అయ్యా ఒకసారి అయ్యా ఒకసారి పౌలు మిలితే దీవికి వెళ్ళినప్పుడు చలిమంట వేసుకుంటుంటారు, చలికాలం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కట్టెలో ఉన్న పాము ఆయన చేయి పట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అట్లా పైకి ఎత్తుతాడు, ఆ చేయి కంటే ఏలాడబడి ఉంటుంది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకుంటారు వీడు దుర్మార్గుడై ఉంటాడు, ఆ వాడ ప్రమాదం తప్పించుకున్నప్పుడు కానీ ఈడ పాము చేతిలో సావటానికి వచ్చాడు అనుకుంటారు.
హ్మ్.
ఆ పామును అలాగ మంటలు దులిపేస్తాడు.
హ్మ్.
తర్వాత ఏ హాని చెందకుండా ఆయన మౌనంగా సరిగాచుకుంటా ఉండే చూసి మళ్ళీ వాళ్ళ అభిప్రాయం మార్చుకొని ఇతను నిజంగా దేవుని యొక్క శక్తి పొందిన వాడు అనుకుంటారు.
అవునయ్యా.
అట్లా మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే అండి, ఏమైనా శ్రమలు వస్తేనేమో వాడు దుర్మార్గుడని, ఏమైనా గొప్ప మేలు కలిగి సంతోషంగా ఉంటేనే వాడు గొప్ప దీవెన పొందిన వాడు.
ఆ! అంతే. అంతే.
ఇదంతా మానవ ఆలోచన అండి.
ఆ!
అర్థమైందా? ఇప్పుడు మనం కావాలని పాముతో కనిపించుకోకూడదు, దేవుని శక్తిని పరీక్షించకూడదు. అది సందర్భం వచ్చినప్పుడు దేవుడు కాపాడతాడు అంతే, విష బలాన్ని కూడా విరిచేస్తాడు.
ఆ!
అర్థమైందా? దేవుని శక్తిని మనం పరీక్షించకూడదు.
అంతే.
ఒకసారి అపవాదం యేసు ప్రభుని అంటది, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ కొండ నుంచి దూకమంటది.
అంటే అంటే అయ్యా అవునవును.
అప్పుడు చెప్తాడు దేవుని శక్తిని మనం పరీక్షించకూడదు.
అయ్యా!
అయ్యా
అయ్యా నేనెందుకు అడిగానంటే అయ్యా, కొత్త భాషలు మాట్లాడారు గదా! <smacks lips> ఒక విషం తాగింది కూడా ఉంది గదా!
అయ్యా
ఒకాళ అది గూడా మీకు ఆ అద్భుతం కూడా జరిగిందేమో.
అది ఏమో దేవుని చిత్తం. అది ఎప్పుడు మనం అయితే మన జీవితంలో ఇప్పుడు ఆయన చిత్తం ఉంటే జరుగుతుంది అంతే.
ఆ! అది పాములు గూడా మీరు పట్టుకున్నారేమో అని నేను అడిగానయ్యా. అంతకుమించి ఏం లేదు. నాకు తెలీదు గదయ్యా.
అవునవును అవును, మంచిదేనండి, మీరు తెలుసుకోవటం మంచిదే.
ఆ! ఆ! కానీ అయ్యా నేను నేను ఒక అద్భుతమైనటువంటి ఆహ్, వ్యక్తితో మాట్లాడుతున్నానయ్యా.
నా జీవితంలో జరిగిన సాక్ష్యం ఒక్క కాకలేదయ్యా.
అన్ని సంవత్సరాలు పిల్లలు పుట్టందే, మీ దగ్గరికొచ్చినాక పిల్లలు పుట్టడం అనేది ఆ దేవుని శక్తి మీ దగ్గరుంది.
అయ్యా ఒక్క కార్యం కాదు, దేవుడు చేసిన కార్యాలు అనేక కార్యాలు ఉన్నాయి. ఎందుకంటే అది ఆయన కార్యములు అంతే.
అంతే. అంతే.
ఆయన అక్కడ ఒక మరి చదువురాని పామరుని నిలబెట్టుకొని ఆయన వాడుకోవాలనుకున్న విధానం అది. ఒకప్పుడు నాకు యేసు ప్రభు అంటే పడదు.
ఆ!
ఆయన బైబిల్ ఇస్త్రీ పొయ్యిలేసి కాల్ చేసా.
అయ్యా!
నాకు ఫస్ట్ అమ్మాయి పుడితే లక్ష్మి అని పేరు పెట్టుకున్న, శుక్రవారం పుట్టిందని.
ఆ!
మరి అటువంటి వాడిని దేవుడు నన్ను మార్చుకున్నాడు. ఆయన తిట్టేవాడిని, ఎగతాళి చేసేవాడిని, కానీ ఆయన ప్రేమించి మార్చుకున్నాక ఆయన చిత్తానుసారం వాడుకుంటాడు అంతే.
హ్మ్. హ్మ్. కానీ ఇది అద్భుతం అయ్యగారు. మీరు బైబిల్ పొయ్యిలో ఏసి కాల్చిన తర్వాత గూడా
<laughs> మరి
మిమ్మల్ని దేవుడు వాడుకుంటాడంటే మాటలు కాదు అయ్యగారు.
మరి ఈరోజు నేనుండే ఇల్లు ఒక కనకదుర్గమ్మ గుడి.
హ్మ్.
అది ఆ గుడి కట్టిన ఆయన నీకు చర్చి పెట్టడానికి లేదని తిరగబడి చేసినోడు.
హ్మ్.
ఆ రోజే మనిషిని బట్టి చనిపోయాడు.
హ్మ్.
ఆ గుడిని మనకే ఇచ్చేసారు.
హ్మ్.
మరి ఎన్నో కార్యాలు ఉంటాయండి మన మనిషి జీవితంలో, ప్రతి కార్యం చేసేవాడు ఆయనే.
ఇప్పుడు ఆహ్, కనకదుర్గమ్మ గుడి మీకు ఇచ్చేసారండి?
ఇప్పుడు మరి అదే నేను ఇల్లు కట్టుకుని ఉంటున్నాను.
ఆహా! అంటే గుడి గుడి కూల్చేసారా?
ఆ
Praise lord. ఆ!
దేవుని ఇవన్నీ దేవుని కార్యాలు ఒకటి కాదండి, అనేక ఉంటాయి.
కానీ మీరు మీరు గుడి కూల్చేసి మీరు ఇల్లు కట్టుకోవడం అంటే అది నిజంగా దేవుని చిత్తమేనయ్యా.
దేవుని కార్యం అండి, అంటే నాకు నిలబెట్టాలన్నది దేవుని ఉద్దేశం.
ఆ! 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 అయ్యా ఇప్పుడు మీరు గుడి కూల్చేస్తే అక్కడ మరి అన్యులు, హిందువులు ఏమి అనలేదా?
అయ్యా వా అసలు అది పెద్ద సాక్ష్యం అండి.
ఆ!
నేను చిన్న పాక వేస్తున్నాను, ఎందుకంటే దేవుడు పిలిచాడు కదా.
ఆ!
ఇంకా నేను ఆ సాక్ష్యం నీకు అట్లా ఫోన్లో అయితే చెప్పలేను, కానీ ఏదన్నా మనం కలుసుకుంటే ప్రభు చిత్తమై ప్రభు చిత్తమై మరొక
నేను తీసుకొనొత్తాను అయ్యగారు నేను.
అయ్యా ప్రభు చిత్తమై మరొక సమయం దేవుడు మనకి ఇచ్చి మనం కలుసుకుంటే అప్పుడు నా సాక్ష్యం నీకు చెప్తానయ్యా.
ఆ! ఆ! కానీ ఏది ఏమైనా అక్కడ హిందువులు నిజంగా అన్యులు మీ గుడి కూల్చిన తర్వాత కూడా మీరు చర్చి కట్టించుకోవడానికి ఇవ్వడం అనేది నిజంగా వాళ్ళ యొక్క ఆహ్, స్థితి నిజంగా అద్భుతం అయ్యా.
సరే సార్. అయ్యా అయ్యా అక్కడ జరిగిన కార్యానికి భయపడి ఎవరు ఆ గుడికి రాకుండా పాడుపడిపోయింది.
అవునా?
అంత గొప్ప కార్యాలు చేశాడు దేవుడు అక్కడ.
హ్మ్.
మామూలు విషయం కాదు ఆ సాక్ష్యం.
ఆ! ఏమైందయ్యా?
అది ఏమైందంటే మేము చిన్న పాక వేసుకున్నాం, చెప్పాను కదా,
ఆ!
చిన్న పాక వేసుకుని ప్రభు మాకు చూపించిన దాన్ని బట్టి ఒక రెండు వేల ఐదు వందలు పెట్టి స్థలం కొనుక్కున్నాను నేను.
ఆ!
ఒక నీళ్ళ గుంత
ఆ!
కొనుక్కొని అక్కడ చిన్న పాక ఒకటి వేసుకొని ప్రార్థన జరిగించుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
మా మా చర్చి పక్కనే ఒక ఆయన వడ్డోళ్ళు ఆయన మహంకాళ ఏడుకొండలని,
ఆ!
ఆయన పేరు మహంకాళ ఏడుకొండలు.
ఆ!
ఆయన అసలు ప్రభు అంటే పడదు, ఎప్పుడు అయ్యప్ప సమ్మాలు వేసుకుని భయంకర పూజలు చేస్తుంటాడు.
ఆ! అయ్యా!
అరే సాకలోడ నువ్వేంద్ర చర్చి చేసి మా దగ్గర పెట్టి అని చెప్పేసి నీ చర్చి ఉండటానికి వీల్లేదేడా అని బెదిరించాడు.
హ్మ్. ఆ!
నేను చెప్పాను, అయ్యా ప్రభు పిలుచుకున్నా నేను వచ్చాను, లేక నేను ఎంత మాత్రం, నేను ఒకప్పుడు నీలాగానే చేశాను, ప్రార్థన పెట్టుకోవాలంటే భయపడేవాళ్ళు, మరి అట్లా నేనే వచ్చేదంటే నా ఇష్టం కాదు నాయన, దేవుని చిత్తం అన్న.
ఆ! ఆ! అంతే.
నువ్వు ఎట్ట చేస్తావు నేను చూస్తానని మన ఇంటికి ఆనుకునే ఉంటుంది వాళ్ళది.
హ్మ్.
కానీ నాలుగు ఇల్లులు అనమాట.
హ్మ్.
వెంటనే ఏం చేశాడంటే మన చర్చి కానికున్న నాలుగు ఇళ్ళల్లో ఒక గుడిసెలు అనమాట. అప్పుడు బారు గుడిసెలు,
హ్మ్.
ఒక గుడిసె బీకి నాలుగు బండ్ల బాచి ఒక విగ్రహం తీసుకొచ్చి పెట్టి కనకదుర్గమ్మ గుడి పెట్టి
హ్మ్.
అయ్యా అక్కడ ఎమ్మెల్యే వాళ్ళ కాడికి ఒక యాభై వేలు వసూలు చేసి
హ్మ్.
ఆదివారమే పూజ పెట్టాడు.
హ్మ్.
మేము ఆదివారం ప్రార్థన పెట్టుకుంటున్నాం అనుకున్నాం.
హ్మ్.
ఇక రెండు గొట్టాలు మన చర్చికి వెళ్ళి మరి పెట్టాడు.
హ్మ్.
ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కమ్మలు బొమ్మలు అందరిని పిలిచాడు.
హ్మ్.
పూజ ఒక మూడు వందల మంది దాకా వచ్చారు పూజకి వాళ్ళకి.
హ్మ్.
ఇంకా ఆ రోజు నేను మైక్ కూడా పెట్టుకోకుండా గుడిసెలో ప్రార్థన చేసుకున్నాను, ప్రభు నువ్వు పిలిచావు నేను వచ్చానయ్యా, మరి ఇట్లాంటి ఆటంకం వచ్చింది, నువ్వు పిలిచావు నేను వచ్చాను, నేను నీ సేవ ఎట చేయాలో నీ చిత్తం ప్రభువా, ఈ ఆటంకాన్ని నువ్వే తొలగించాలని ప్రార్థన చేసుకున్నాం.
హ్మ్. ఆ! అయ్యా!
నా దగ్గరికి అప్పుడు ఇద్దరే వస్తున్నారు.
ఆ!
ఈ కార్యం చూసి ఆ ఇద్దరు కూడా భయపడ్డరు.
హ్మ్.
ఇక ఆ రోజు పూజ పెట్టాడు, అందరు పలారం పెట్టాడు.
హ్మ్.
కొద్దిగా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని మంచాన పడ్డాడు. ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని
ఆ! ఆ! ఆ!
ఆ ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయని మంచాన పడి ఇంకా రోజు జ్వరం రోజు జ్వరం ఒక ముప్పై రోజులు
హ్మ్.
మంచంలోనే ఆ జ్వరం తగ్గట్లే, ఎన్ని ఇంజక్షన్ వేసిన మందులు ఆయన.
హ్మ్.
ఇంకా తర్వాత ముప్పై రోజులు చచ్చిపోయాడు.
Praise lord. అది యేసయ్య ఏ దేవుని కృపేనండి నిజం చెప్పాలంటే.
ఆ దేవుడి కృప. అయితే ఏమైందంటే ఇంకా ఆయనకి ఒక ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు.
ఆ!
పెద్ద అమ్మాయి పెళ్ళి అయింది, రెండో అమ్మాయి మ్యారేజ్ కాదు ఇంకా.
ఆ!
ఆ అమ్మాయి మ్యారేజ్ చేయటానికి అయ్యా డబ్బులు కావాలయ్యా, మరి మా మామగారు చచ్చిపోయారు,
హ్మ్.
మరి ఇంకా చచ్చిపోయిన కాంచి ఇంకా గుడికి పాడు పడిపోయింది.
హ్మ్.
వామ్మో ఏసై ఉగ్రత వచ్చిందిరా, చర్చికి ఎదురు పెట్టాడు, అందుకని వాడు చచ్చాడు, మనకి ఆ గుడికి అడిగిపోతే మనం చస్తామని అందరూ అదిరిపోయారు.
హ్మ్. ఆహా! Praise lord.
ఇక ఆడికి పూజకి రావట్లే రావట్లే అందరూ అదిరిపోయారు.
ఆ!
ఆ నాలుగు ఇళ్ళు అద్దెకు కూడా రావట్లే, జనాలు గిలి పెరిగింది.
Praise lord.
వామ్మ ఇల్లు అద్దెకి పోతే మనం కూడా చేస్తామని ఆ నాలుగు ఇల్లులు ఆ గుడి మొత్తం పాడుపడిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళ అల్లుడు వచ్చి, అయ్యా మరి మా మరదలు పెళ్లి చేయాలా, మా మామ తెలుసో తెలియకో మరి మీకు ఎదురుగా ఇది చేశాడు, ఆ గుడి పాడుపడిపోయింది, ఇల్లులు పాడుపడిపోయాయి,
హ్మ్. హ్మ్.
మరి అవి మీరే తీసుకోవాలా చర్చి కిందకి అని అడిగారు.
అయ్యా!